Mahabubnagar M L A Yennam Srinivas Reddy విద్యా వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే MLA Vidya Yatra కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులు కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసించే విద్యార్థులకు దీటుగా ఉత్తీర్ణులు కావాలనే సదుద్దేశంతో అతి క్లిష్టమైన విషయాలను కూడా సరళంగా, సులభంగా, సాంకేతిక పరంగా దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా విద్యార్థులకు అందించడం ద్వారా వారి మెదడులో నిక్షిప్తమై, అంటే చిరకాలం వారి మెదడులో ఉండిపోవాలనే ఉద్దేశంతో మూడు సంవత్సరాల క్రితం ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి మెదడులో పుట్టిన ఆలోచనే digital content study material. Private సంస్థలు వేల ఫీజులు వసూలు చేస్తూ ఇలాంటి సర్వీసులు ప్రైవేటు విద్యార్థులకు అందిస్తుంటే Mahabubnagar ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు తన సొంత నిధులతో ప్రైవేటు విద్యార్థులకు దీటుగా ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యను అభ్యసించే విద్యార్థులు ఉత్తీర్ణులు కావాలని దాదాపు మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని ఇరవై రెండు వేల మంది విద్యార్థులకు తన సొంత నిధులతో డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ ను అందజేస్తున్నారు. అయితే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తను పదవిలో ఉన్నా లేకున్నా ఈ మెటీరియల్ ని ఇతర జిల్లాలో మొదటగా విద్యార్థులకు పంపిణీ చేసి అక్కడ విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడంతో తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తన నియోజకవర్గానికి, తన సొంత నియోజకవర్గానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో తాను తన సొంత నిధులతో ఇక్కడ మహబూబ్ నగర్ ని కూడా విద్యాపరంగా తెలంగాణలో ప్రథమ స్థానంలో నిలిపే విధంగా విద్యార్థులకు డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ అందజేస్తున్నారు. అయితే డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ విద్యార్థులకు అందించిన తర్వాత విద్యార్థులు ఆ మెటీరియల్ ని ఎలా ఉపయోగించుకుంటున్నారు, ఉపాధ్యాయులు కూడా ఆ మెటీరియల్ ఉపయోగించి విద్యార్థులకు బోధన ఎలా చేస్తున్నారు అనే విషయాలు మనం తెలుసుకునేందుకు ఈ రోజు మనం మహబూబ్నగర్ జిల్లాలోని నాలుగో వార్డు ఎదిరలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు రావడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు ఆ మెటీరియల్ ని ఎలా ఉపయోగించుకుంటున్నారో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Good morning students. Okay, ఇవాళ మనం రోజుకు రొటీన్ భిన్నంగా కొంచెం డిఫరెంట్ వేలో పాఠం చెప్పుకోదలుచుకుంటున్నాం. ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో పెద్ద పెద్ద ప్రొజెక్టర్లు, డిజిటల్ పాఠాలు అవన్నీ ఉంటాయి. అయితే ఏదైనా విషయం విన్నదానికంటే కూడా మనం దాన్ని చూస్తే బాగా గుర్తుంటుంది. మీకు సినిమాలు బాగా గుర్తుంటాయి కదా చూసిన ప్రతిదీ, అట్లాగే ప్రతిదీ కూడా సినిమాటిక్ గా మనం స్క్రీన్ పైన చూస్తే మన మైండ్ లో ఫిక్స్ అయి ఉంటుంది. దానికోసమే మన ఇప్పుడున్న ప్రభుత్వంలో మన మహబూబ్నగర్ జిల్లాలో గవర్నమెంట్ విద్యార్థులకు కూడా డిజిటల్ పాఠాలు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలకి డిజిటల్ కంటెంట్ ఉన్న పుస్తకాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రతి సబ్జెక్టుకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. వీటిని స్కాన్ చేస్తే మనకు మనం దీంట్లో లెసన్స్ చూసుకోవచ్చు. ఓకే, మనం ఈరోజు ఒక లెసన్ చూడబోతున్నాం. ఎట్లా ఉంటుంది రియల్ అనుభూతి, మనం వాటిలో ముందు నుండి చూసిన సినిమా ఫీలింగ్ ఎట్లా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఓకే రైట్, దీనికోసం మనం ఏం చేయాలంటే మన దగ్గర ఒక ఫోన్ ఉంటే, వాట్సాప్ ఉంటే ఇట్లా ప్రతి పాఠశాలలో కూడా ఒక టీచర్ ఇట్లా చూసుకోవచ్చు. దానికి ఏం చేయాలంటే మనం దీనికి డైరెక్ట్ గా బ్లూటూత్ కనెక్షన్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే స్క్రీన్ మిర్రరింగ్ కూడా చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ చేసుకుంటే మనకు దాంట్లో మన ఫోన్ లో ఏది ప్లే అవుతుంటే అది వస్తుంది.
ఫోన్ లో మనం స్క్రీన్ కాస్టింగ్ ఒకవేళ స్క్రీన్ లో చేయాలనుకుంటే మీరు పెద్ద డెస్క్టాప్ చూడాలనుకుంటుంది, లేదు అంటే మీరు ఓన్లీ ఫోన్ లో చూసుకోవాలనుకుంటే కూడా అది ఎట్లా ఉందో నేను చెప్తా. ఇప్పుడు మనం డెస్క్టాప్ లో ఎట్లా చూడాలని చూపిస్తున్నాం. మనం స్క్రీన్ కాస్టింగ్ చేస్తే ఇప్పుడు మనం మన స్క్రీన్ లో ఏది వస్తే అది ఇట్లా కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ వెళ్ళి గూగుల్ లెన్స్ ఓపెన్ చేయాలి. అక్కడ గూగుల్ లెన్స్ ఓపెన్ చేసి మనం స్కానర్ ఓపెన్ చేస్తే మనం ఏ పాఠం అనుకుంటే అది. ఎగ్జాంపుల్ గా ఇవాళ మనం భారతదేశపు నదులు నీటి వనరులు అనే పాఠం చూద్దాం. నీటి వనరుల పాఠం చూస్తే ఇక్కడ స్కానర్ ఉంది, దీనిపైన మనం క్లిక్ చేసి స్కాన్ చేస్తే ఈ లింక్ ఓపెన్ అవుతుంది. ఈ లింక్ అనేది మనకు అక్కడ స్క్రీన్ లో కనిపిస్తుంటుంది. దీన్ని మనం ఇక్కడే యాడ్ చేసుకుని ప్లే చేసుకుని ఇప్పుడు ముందుగా మనకు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మనకు అది వస్తుంది.
పిల్లలు నమస్కారం. నేను మీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, మహబూబ్ నగర్. సమాజంలో ఉత్తముడిగా పేరు తెచ్చుకోవాలంటే మంచితనం, మొండితనం రెండు ఉండాలి. మంచితనం మనుషుల మీద ఉండాలి, మొండితనం కార్యదీక్షతలో ఉండాలి. అతి మంచితనం మనల్ని అసమర్థుడిగా చేస్తుంది, అతి మొండితనం పరిస్థితులను మరింత కఠినంగా చేస్తుంది.
భారతీయ నదులు మరియు వాటి మూలాలు. సముద్ర మట్టం నుండి ఎంత ఎత్తులో నదులు ఉద్భవించాయో ఆ ప్రాంతాలను కలర్ కోడ్ ఉపయోగించి గుర్తించండి. అట్లాస్ మరియు ఎత్తైన ఉపశమన పటాన్ని ఉపయోగించి ఈ నదుల గమనాన్ని అనుసరించి అవి ప్రవహిస్తున్న దిశను గుర్తించండి. ఒకటి. గంగానది. గంగానది సముద్ర మట్టానికి నాలుగు వేల మూడు వందల యాభై ఆరు మీటర్ల ఎత్తులో గల గంగోత్రి హిమానీనదంలో ఉద్భవించింది. ఇది వాయవ్యం నుండి ఆగ్నేయ దిశలో ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ల గుండా ప్రవహిస్తూ బంగ్లాదేశ్ నుండి బంగాళాఖాతంలో కలుస్తుంది. రెండు. సింధు నది. టిబెట్లోని మానస సరోవరం దగ్గర సముద్ర మట్టానికి నాలుగు వేల రెండు వందల యాభై ఐదు మీటర్ల ఎత్తులో గల కైలాస పర్వతాలలోని ఉత్తర వాలుల వద్ద సింధు నది మొదలవుతుంది. ఇది చైనాలోని టిబెట్ మరియు భారతదేశంలోని లడఖ్, పంజాబ్ మరియు పాకిస్తాన్ గుండా ప్రవహిస్తుంది. మూడు. బ్రహ్మపుత్ర నది. బ్రహ్మపుత్ర మానస సరోవరం దగ్గర సముద్ర మట్టానికి ఐదు వేల రెండు వందల పది మీటర్ల ఎత్తులో గల కైలాస పర్వతాలలోని చెన్యుండు హిమానీ నది నుండి ఉద్భవించింది. ఇది చైనాలోని టిబెట్ మరియు భారతదేశంలోని అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బంగ్లాదేశ్ గుండా ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలుస్తుంది. నాలుగు.
గోదావరి నది. గోదావరి నది సముద్ర మట్టానికి తొమ్మిది వందల ఇరవై మీటర్ల ఎత్తులో గల నాసిక్లోని త్రయంబకేశ్వర్ నందు ఉద్భవించింది. ఇది మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణల గుండా ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలుస్తుంది. ఐదు. కృష్ణా నది. భారతదేశంలోని అత్యంత పొడవైన నదులలో కృష్ణా నది ఒకటి. ఇది సముద్ర మట్టానికి తొమ్మిది వందల పద్నాలుగు మీటర్ల ఎత్తులో మహారాష్ట్రలోని మహాబలేశ్వర్కు ఉత్తరంగా ఉద్భవించింది. మహారాష్ట్ర, కర్ణాటక తరువాత ఆంధ్రప్రదేశ్లో ప్రవేశించి దివిసీమలోని హంసలదీవి దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. ఆరు.
ఓకే, మీరు ఇప్పుడు ఇది చూసింది కదా, మీకు ఒకవేళ మళ్ళీ ఆ విషయం అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ఆపుకుని మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఇందాక మనం ఏం చూసినాం మళ్ళీ అది మళ్ళీ కూడా వినొచ్చు. మీకు ఆ ఫెసిలిటీ ఉంది కనుక మీరు ఏదైనా మర్చిపోయి ఉంటే ఫాస్ట్ అయిపోయి ఉంటే కూడా మీరు అక్కడ పాజ్ చేసుకుని చూసుకునే అవకాశం.
మరియు భారతదేశంలోని లడఖ్, పంజాబ్ మరియు పాకిస్తాన్ గుండా ప్రవహిస్తుంది.
ఓకే, అయితే ఇక్కడ అంటే మన ప్రొజెక్టర్ ఉంది.
మూడు. బ్రహ్మపుత్ర నది.
ఓకే, మీరు ఇంటి దగ్గర ఎట్లా చూసుకోవాలి దీన్ని? మీరు ఇంటి దగ్గర ఎట్లా చూసుకోవాలి? సింపుల్ గా గూగుల్ లెన్స్ ఓపెన్ చేయాలి. ఓకే, గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత పైన ఒక ఐకాన్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఓకే, ఇది గూగుల్. ఓకే, ఓపెన్ అయింది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఐకాన్ కనిపిస్తుందా? అదే ఐకాన్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇది ఉంది కదా, మళ్ళీ ఇది క్లిక్ చేయాలి. ఓకే, మీకు లెన్స్ ఓపెన్ అయింది. ఇప్పుడు ఏ పాఠం కావాలో ఆ పాఠం మీద మనం జస్ట్ స్కాన్ చేస్తే అక్కడ లింక్ వచ్చిందా? ఇదంతా కూడా మీరు ఎక్కడ చేయాలి? ఫోన్ లోనే చేయాలి. ఓకే, లింక్ ఓపెన్ చేసిన లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఏమైంది? అది క్లాస్ ఓపెన్ అయింది. మీరు ఇట్లా ఫోన్ అడ్డంగా తిప్పుకుంటే ఫోన్ లో లెసన్ పెద్దగా వస్తుంది. ఇది డెస్క్టాప్ వర్షన్, ఫోన్ వర్షన్ ఎట్లా చేయాలి?
పిల్లలు నమస్కారం. నేను మీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, మహబూబ్ నగర్. మహబూబ్ నగర్ లో వివిధ
తయారు చేసే లేదా మరమ్మతు చేసే వ్యక్తులు
ఇట్లా మీరు బ్యాక్ వెనక్కి ఏ పాఠమైనా కూడా ఏ పాఠమైనా కూడా మీరు ఇట్లా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
పెన్షన్ లభిస్తుంది. రెండు. లింగ నిష్పత్తి. లింగ నిష్పత్తి అనేది ఒక నిర్దిష్ట జనాభాకు వెయ్యి మంది పురుషులకు ఎంతమంది మహిళలు ఉన్నారో తెలియచేసేది లింగ నిష్పత్తి.
ఇది మనం ఇప్పుడు జనాభా పాఠం ఓపెన్ చేస్తున్నాం. గుర్తుంది కదా, మనకు అయిపోయిన జనాభా పాఠం కూడా ఇట్లా క్లారిటీగా వస్తుంది.
ఇది శాతంలో సూచించబడుతుంది. ఈ అంశం సమాజంలో స్త్రీ పురుషుల మధ్య సమానత్వ
రైట్, ఇప్పుడు దీనివల్ల మనకి ఏంటి లాభం?
ఆల్రెడీ అయిపోయిన పాఠాలు కదా. మీకు రేపు బోర్డు ఎగ్జామ్ లో ఎక్కడైనా ఏ పాఠమైనా ఇబ్బంది కనిపిస్తే, అర్థం కానుంటే, కొంత ఆ పాఠంలో మీకు స్కోరింగ్ తక్కువ వస్తుంది, మార్కులు తక్కువ వస్తుంది అనిపిస్తే, మళ్ళీ ఒకసారి బాగా గుర్తుండాలంటే ఇప్పుడు ఈ తక్కువ పీరియడ్ లో ఈ డిజిటల్ పాఠాలు యూజ్ అవుతాయి. ఒకసారి మనం మళ్ళీ విజువల్ గా చూస్తే మనకు బాగా గుర్తుంటది. అంటే రేపు ఎగ్జామ్ లో ఏదైనా కూడా బాగా రాయడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ మార్కులు తెచ్చుకుని టెన్ బై టెన్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు ఖచ్చితంగా ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఫోన్ లో అది ఇది వేరేవి చూడకుండా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఖచ్చితంగా ప్రతి సబ్జెక్ట్ లో క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసి మీరు పాఠాలు చూస్తే బాగా గుర్తుంటాయి. ముఖ్యంగా అన్ని సబ్జెక్టులు మ్యాథ్స్ ఇట్లాంటివన్నీ కూడా మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా సాల్వ్ చేయనివి ఎట్లా సాల్వ్ చేయాలి అదంతా కూడా ఉంటుంది. ఆ రసాయన శాస్త్రము తర్వాత బయోసైన్స్ లో కూడా మీకు పాఠాలు ఎట్లా డయాగ్రామ్స్ అవన్నీ కూడా ప్రయోగాలు అవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. అంటే మీకు బాగా గుర్తుండిపోతుంది, అవి ఎట్లా చేయాలనేది కూడా గుర్తుంటది. చాలా రోజులైన పాఠాలు మళ్ళీ ఒకసారి రివిజన్ అయితే కనుక మీరు మంచి స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ పుస్తకాలను సద్వినియోగం చేసుకోండి, రాబోయే పదో తరగతి పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోండి. ఓకే.
ఏం పేరమ్మా?
నా పేరు ఎస్ తులసి,
ఏ క్లాస్?
టెన్త్ క్లాస్ చదువుతున్నాను.
అయితే ఇప్పుడు మన ప్రభుత్వం అంటే మన Mahabubnagar M L A N M Srinivas Reddy digital content study material పదవ తరగతి వాళ్ళకి ఇచ్చిండు కదా, ఈ బుక్స్ మీకు ఎట్లా ఉపయోగపడుతున్నాయమ్మా?
ముందుగా ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశానికి ధన్యవాదాలు. ఎం ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి కూడా చాలా ధన్యవాదాలు. దీనివల్ల పాస్ కాలేరు అన్న అనుకున్న విద్యార్థులు కూడా పాస్ అవుతారు. అలాగే టీచర్ వాళ్ళు అందుబాటులో లేకున్నా ఈ వీడియోలు చూసి మేము చాలా గ్రహిస్తున్నాము. నేను ఇంతవరకు కూడా హిమాలయాలు చూడలేకపోయినా, కానీ ఈ వీడియో వల్ల హిమాలయాలు కూడా చూడడం జరుగుతుంది. అలాగే విద్యార్థులు సినిమాలు అయితే ఎంత బాగా గుర్తించుకుంటారో అలాగే ఈ వీడియో వల్ల సినిమాల లాగా ఎగ్జామ్ హాల్కి మంచిగా రాస్తారు.
My name is Ramesh. నేను పదవ తరగతి చదువుతున్నాను. కొన్ని లెసన్స్ అర్థం కాకుండా మనం ఇది డిజిటల్ క్లాస్ వల్ల మనం అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేయవచ్చు. ల్యాబ్లో కొన్ని ప్రయోగాలు లేకున్నా ఇందులో చూసి మనం నేర్చుకోవచ్చు. దీనివల్ల మనకు ఎంతో ఉపయోగపడుతుంది. మనకు ఎగ్జామ్ హాల్లో ఇవి మర్చిపోయినా కూడా మనం ఇది మైండ్లోకి చేసుకొని మనం ఎగ్జామ్ మంచిగా రాయొచ్చు. ఇది మూవీ లెక్క ఉంటుంది కాబట్టి మనం మన మైండ్లో ఎంతో సెటిల్ అవుతుంది. దీనివల్ల మనకు ఎంతో ఉపయోగపడుతుంది.
క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం కానీ మొబైల్ అవన్నీ మీకు తెలుసా? మీకు వస్తుంది అది?
మనం గూగుల్ ఓపెన్ చేసిన దాడే క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. అది ఓపెన్ చేసి మనం వెబ్సైట్ లింక్ ఓపెన్ చేసి మనం మా సార్ వాళ్ళు చెప్పారు ఈ లింక్ ఎట్లా ఓపెన్ చేయాలని. దాన్ని ఓపెన్ చేస్తే మనకి ప్లే బటన్ అనేది కనిపిస్తుంది. ఆ ప్లే బటన్ నొక్కితే మనకి వీడియో ప్లే అవుతుంది.
నా పేరు సురేష్, నేను పదవ తరగతి చదువుతున్నాను. ఈ ముందుగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారికి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు. ఈ ఎందుకంటే ఈ ఫోన్స్ ఎట్లా పడితే అట్లా వాడతారు గేమ్స్కి, దేనికంటే దానికి. మేము ఇప్పుడు ఇప్పుడు ఈ బు డిజిటల్ కాంటెంట్ స్టడీ మెటీరియల్ book వల్ల మేము ఇప్పుడు గూగుల్ ఆన్ చేసి అది స్కానర్ వస్తుంది, క్యూఆర్ స్కానర్. ఆ స్కానర్ నొక్కినామనే ఒక స్కానర్ బుక్లో ఉంటుంది. ఆ స్కానర్ ఆన్ చేసి లింక్ వస్తుంది. లింక్ నొక్కినామనే వీడియో ఆన్ చేస్తుంది. ఇలా చేయమని మా సార్ వాళ్ళు చెప్పినారు.
మేము ఇంటి దగ్గర గినంగా మేము ఇట్లా సెలవులు ఉన్నప్పుడు కానీ, ఎక్కడన్నా వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, స్కూల్కి రానప్పుడు గినంగా చూసుకోవడానికి ఉపయోగపడుతుంది. Thank you.
నా పేరు అజయ్, నేను పదో తరగతి చదువుతున్నాను. బయోసైన్స్లో కిరణజన్య సంయోగక్రియ గురించి చాలా మంచిగా అది డిజిటల్ కాంటెంట్ స్టడీ మెటీరియల్ వల్ల చాలా మంచిగా చూస్తాం మేము. సార్ వాళ్ళు గిట్ట మాకు చెప్పారు, ఆ గూగుల్లోకి పోయి కెమెరా ఆన్ చేసి కావాల్సిన లెసన్లు స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ ఓపెన్ ఓపెన్ చేసి దాంట్లో లెసన్లు వినవచ్చు. ఎగ్జామ్ మూమెంట్లో గిట్ట మాకు ఏమన్నా మర్చిపోతే మనకు ఆ లెసన్లు విని చాలా మంచిగా నేర్చుకుంటాం. అలాగే మైండ్ సెట్లో ఫిక్స్ అయ్యి కూర్చుంటుంది. Thank you.
నా పేరు చందన, నేను పదవ తరగతి చదువుతున్నాను. ముందుగా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన డిజి డిజిటల్ బుక్స్ ఇచ్చి విద్యార్థులందరికీ చాలా మంచి పని చేసినందుకు. ఆ డిజిటల్ బుక్ చదవడం వల్ల టెన్త్లో ten by ten ten by ten కాకుండా ఖచ్చితంగా పాస్ మార్కులు వచ్చేటట్టు ఖచ్చితంగా వస్తుంది. నేను ముందుగా ఈ డిజిటల్ బుక్ రాకముందుకు నేను యావరేజ్ స్టూడెంట్ని. ఈ డిజిటల్ బుక్ వచ్చినాక నేను ఆ వీడియో చూసి కొంచెం మంచిగానే అయ్యాను.
మనతో పాటు ఎదిరా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు హేమచంద్రుడు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు విద్యాయాత్ర ద్వారా పంపిణీ చేస్తున్న డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ అనేది విద్యార్థులకు ఏ మేరకు ఉపయోగపడుతుంది, వారు విద్యార్థులకు ఈ మెటీరియల్ను ఉపయోగించి ఉపాధ్యాయులు ఏ విధంగా బోధన అందిస్తున్నారు అనే విషయాలు వారి మాటల్లో తెలుసుకుందాం. సార్, ఒక విషయం చెప్పండి, ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు తన సొంత నిధులతో ఈ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ అందిస్తున్నారో ఇది విద్యార్థులకు ఏ మేరకు ఉపయోగపడుతుంది? అండ్ ఇంకా ఈ మెటీరియల్లో ఇంకేమైనా అంటే సబ్జెక్ట్స్ కానీ ఇంకేమైనా విషయాలు టాపిక్స్ ఏమైనా యాడ్ చేస్తే బాగుంటుందా, ఏమనుకుంటుంది దీనిపై?
మొదటగా మన నియోజకవర్గ మహబూబ్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి మా పాఠశాల తరపున, అదేవిధంగా మహబూబ్నగర్ నియోజకవర్గంలోని అన్ని పాఠశాలల తరపున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. క్యూఆర్ కోడ్ ద్వారా పిల్లలకు డిజిటల్ కాంటెంట్ను అందించడము చాలా మంచి కార్యక్రమము. దీని ద్వారా పిల్లలకు అర్థం కాని విషయాలు కానీ కఠినమైన విషయాలు కానీ చాలా సులువుగా అర్థం చేసుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా యావరేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు చూడడం వల్ల చాలా గుర్తుండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి లాస్ట్ వీక్లోనే సారు మరి కలెక్టర్ ఆఫీస్లో మాకు మీటింగ్ పెట్టి ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు అనుకున్న విధంగా విద్యలో వైద్యంలో మా మేము సపోర్ట్ చేస్తామని ఎమ్మెల్యే గారు కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, దీంట్లో ముఖ్యంగా నాలుగు సబ్జెక్టులకు సంబంధించిన కాంటెంట్ ఇవ్వడం జరిగింది. Bio science, physical science, maths, సోషల్కి ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఇప్పుడు టెన్త్ క్లాస్కి ఇవ్వడం జరిగింది. మరి వచ్చే అకాడమిక్ ఇయర్లో మిగతా క్లాసులకు కూడా సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ కూడా ఇస్తే బాగుంటుంది. అయితే దీంట్లో ముఖ్యంగా మనం బయాలజీకి సంబంధించి అంటే లోపల శరీర భాగాలకు సంబంధించిన మనకు చూడలేము, వాటిని ప్రయోగాల ద్వారా కూడా చేయలేము. కాబట్టి ఇప్పుడు ఒక గుండె ఉందనుకోండి, ఈ గుండెకి సంబంధించిన కవాటాలు ఏ విధంగా పనిచేస్తాయి, రక్త ప్రసరణ ఏ విధంగా జరుగుతుంది అనేది చాలా ఈజీగా పిల్లలకు అర్థమయ్యే విధంగా ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా ఫిజికల్ సైన్స్లోకి వస్తే దర్పణాలు కానీ, కవాటాలు కానీ, కుంభాకార కటకము, పుటాకార దర్పణాలు ఏ విధంగా పనిచేస్తాయి, వాటి యొక్క రేస్ ఏ విధంగా ఉంటాయి అనేది చాలా డ్రాలో ఈజీగా చూపించడానికి వస్తుంది అన్నట్టు. ఈ యానిమేషన్ చాలా బాగుంది. అదేవిధంగా పాఠాల కూర్పు కూడా బాగుంది. అదేవిధంగా భాష కూడా చాలా సరళంగా ఉంది, పిల్లలకు అర్థమయ్యే విధంగా భాష ఉంది. ఇది చూపించాలంటే మరి అన్ని పాఠశాలలో ఇలాంటి ప్రొజెక్టర్స్ సాధ్యం కా లేవు లేవు కాబట్టి అన్నిట్లో సాధ్యం కావాలంటే కొన్ని పాఠశాలకు ఈ మధ్యనే ప్రభుత్వము ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ అని ఇవ్వడం జరిగింది. అవి అన్ని పాఠశాలకు సరఫరా చేస్తే పిల్లలకు నాణ్యమైన విద్యను అందించబడమవుతాము. శాస్త్ర సాంకేతిక రంగంలో భారతదేశం అభివృద్ధి చెందాలంటే పిల్లలు సైన్స్ వైపు సైన్స్ అప్టిట్యూడ్ అటిట్యూడ్ అనేది సైంటిఫిక్ టెంపర్ను ఇంపో పెంపొందించుకోవాలి. అట్లా పెంపొందించుకోవాలంటే ఇలాంటి లెసన్స్ ద్వారా పిల్లలకు ఒక మోటివేషన్ అనేది కలుగుతుంది. పిల్లలకు బేసిక్స్ కూడా చాలా బాగా వస్తాయి. అదేవిధంగా బేసిక్ నాలెడ్జ్ ఉండడం వల్ల ఈ ఫౌండేషన్ వల్ల ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ చాలా సులువుగా వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఈ స్కూల్ లెవెల్లో బేసిక్స్ ఎక్కువగా ఉంటాయి, టెన్త్ లోపు అన్ని బేసిక్సే ఉంటాయి కాబట్టి బేసిక్ నాలెడ్జ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలకి చాలా అర్థవంతంగా ఈ బోధన సాగుతుంది. అదేవిధంగా మా ఉపాధ్యాయులందరూ కూడా దీనిపైన పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉన్నారు. అదంతా కూడా విద్యార్థులకు చెప్తా ఉన్నారు. రెగ్యులర్గా ఈ పాఠాలు ఎన్ని ఉన్నాయంటే బయో సైన్స్లో వచ్చేస్తే ఒక పది యూనిట్లు ఉన్నాయి, అదే ఫిజికల్ సైన్స్లో పన్నెండు యూనిట్లు ఉన్నాయి, మన మ్యాథ్స్లో ఫోర్టీన్ యూనిట్స్ ఉన్నాయి, సోషల్లో ట్వంటీ వన్ యూనిట్స్ ఉన్నాయి. టోటల్గా యాభై ఏడు యూనిట్లు. మళ్ళీ ఆ యూనిట్లలో కూడా సబ్ టాపిక్స్ ఉన్నాయి. అన్నీ కూడా చాలా క్లియర్గా చాలా స్పష్టంగా మంచి యానిమేషన్తో మంచి వాయిస్తో చేశారు. ఇది కంపల్సరీ పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది. వచ్చే మన యాన్యువల్ ఎగ్జామ్లో పిల్లల యొక్క గ్రేడింగ్ పెరిగే అవకాశం ఉంటుంది. టెన్ బై టెన్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని తెలియజేస్తున్నా. చివరిగా మరి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి మా ఎమ్మెల్యే అయినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. మరి వారు ఇంకా మునుముందు విద్యకు సంబంధించిన అనేక యాక్టివిటీస్లో మమ్మల్ని ప్రేరేపించే విధంగా, మమ్మల్ని ప్రోత్సహించే విధంగా యాక్టివిటీ చేయాలని మనసారా కోరుతూ ఉన్నాం. Thank you.
Sir, ఇది ఏదైతే బోధన ఇప్పుడు అందిస్తున్నారు ఉపాధ్యాయులు, ప్రతిరోజు విద్యార్థులకు మీరు బోధన అందిస్తున్నారా, లేకపోతే వీక్లీ ఏదైనా one day or two days అట్లా పెట్టుకొని వాళ్ళకి ఈ అంటే digital content study material use చేసి బోధన అందిస్తున్నారు?
అంటే రెగ్యులర్గా కొంత పార్ట్ కొంతవరకేమో థీరీ చెప్పడము, తర్వాత మనము మన దగ్గర అన్ని రకాల ప్రయ ఉండకపోవచ్చు, టీఎల్ఎం లేకపోవచ్చు. అయితే కొంత సమయాన్ని క్యూఆర్ కోడ్ కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లల్ని ఇన్స్ట్రక్ట్ చేస్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు సెల్ ఫోన్ మీ పేరెంట్స్ దగ్గర, ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ఆ, ఇంటికి వెళ్ళిన తర్వాత కంపల్సరీ మీకు హార్డ్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఆ టాపిక్ పైన మీరు ప్రాక్టీస్ చేయండి, వినండి. అయితే దీంట్లో ఒక ఉపయోగం ఏంటంటే మళ్ళీ వెనక్కి వచ్చి కూడా చూడొచ్చు, అంటే ఉపాధ్యాయుని కూడా అడగొచ్చు, ఉపాధ్యాయుడు కూడా చెప్తా ఉంటాడు. ఉపాధ్యాయునికి ఇది సపోర్ట్గా ఉంటుంది కంపల్సరీ. ఉపాధ్యాయులకు కూడా కొన్ని అర్థం కాని కొన్ని వాళ్ళని ఎట్లా అర్థం చేయించాలనేది ఒక ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళన్నీ విజువలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. విజువలైజ్ చేసుకునే క్రమంలో ఇక్కడ మనం క్యూఆర్ కోడ్ ద్వారా ఆ పిల్లలకి ఆ లింక్ ద్వారా క్లియర్గా ఏ విధంగా ఉందని చెప్పడానికి చాలా స్పష్టంగా వస్తుంది. కాబట్టి ఆ, మా విద్యార్థులందరూ కూడా ఆ లెసన్స్ అన్నీ కూడా ఇంటి దగ్గర వినమని చెప్తున్నాము. దాంట్లో డౌట్ వచ్చినాయి మళ్ళీ ఉపాధ్యాయుల్ని అడగడం జరుగుతుంది, నివృత్తి చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇది చాలా సపోర్ట్గా ఉంది, ఉపాధ్యాయులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంది, విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులకు కూడా ఉపయోగకరంగా ఉంది.
సార్, మీరు చెప్పినట్టు ఇప్పుడు డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ నాలుగు సబ్జెక్టులకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకేమైనా ఫ్యూచర్లో ఇంకేదైనా సబ్జెక్ట్స్ యాడ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
ఆ, మిగతా ఇంకా లాంగ్వేజెస్ ఉన్నాయి, లాంగ్వేజెస్కు చేస్తే బాగానే ఉంటుంది. ఆ, అవి కాకుండా మిగతా క్లాసెస్ ఏవైతే ఎయిత్ నైన్త్ ఉన్నాయో వాటికి కూడా ఈ ఆప్షనల్స్ పైన ఆ, ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇప్పుడు ఉన్న జనరేషన్లో ప్రపంచంలో పోటీ పడాలి, గ్లోబలైజేషన్లో ఇంగ్లీష్ అనే నాలెడ్జ్, ఇంగ్లీష్ పైన అవగాహన, ఇంగ్లీష్ నాలెడ్జ్, ఇంగ్లీష్ సబ్జెక్టుతో పాటు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇంగ్లీష్లో కూడా రకరకాల వీడియోస్ ఈ రకంగానే క్యూఆర్ కోడ్ ద్వారా తయారు చేసి పిల్లల స్పోకెన్ ఇంగ్లీష్ కానీ మిగతా గ్రామర్కి సంబంధించిన అంశాలు కానీ బోధిస్తే చాలా బాగుంటుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
ఇది మనకు ఎదిరా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు హేమచంద్రుడు గారు చెప్తున్న విషయం. అయితే భవిష్యత్తులో ఇప్పటికే ఈ ఏదైతే డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ వల్ల విద్యార్థుల లోపల ఒక రకమైన కాన్ఫిడెన్స్ వచ్చిందని డెఫినెట్ గా విద్యార్థులు అంటే వీరు ఎంత సబ్జెక్ట్ చెప్పినప్పటికీ వారు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఏదైనా అర్థం కాని విషయాన్ని మళ్ళీ వీడియోల ద్వారా చూసుకోవడం వల్ల వారి లోపల అంటే ఒక దృశ్యాన్ని చూడడం వల్ల వాళ్ళ మెదడులో ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈజీగా అర్థం చేసుకోగలుగుతున్నారని, ఈసారి ఇంకా అంటే ఉత్తీర్ణత శాతం పెరుగుతుందని వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా టెన్త్ క్లాస్ వాళ్ళకే కాకుండా ఎయిత్ నైన్త్ వాళ్ళకు కూడా ఇస్తే ఇంకా బాగుంటుందని. ఇంకోటి ఏంటి అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ కావాలి కాబట్టి గవర్నమెంట్ పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఇంగ్లీష్ కూడా అంటే గ్రామర్ కానీ ఇంగ్లీష్ కూడా అర్థం చేసుకునేందుకు వీలుగా వాళ్ళకి భవిష్యత్తులో గ్రామర్ పైన కూడా ఇలాంటి డిజిటల్ కంటెంట్ మెటీరియల్ అందిస్తే బాగుంటుందని వారు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ శివకుమార్ తో రమాకాంత్ రెడ్డి, RTQ news.